Welcome to general talks. ఇద్దరు ఫేమస్ బిజినెస్ మ్యాన్స్ మరియు సొంత అన్నతమ్ములు వారు చిన్నతనంలో చదువుకున్న ఒక గవర్నమెంట్ స్కూల్ని ఇంటర్నేషనల్ స్కూల్గా డెవలప్ చేయడం జరిగింది. వారే ఫేమస్ దకడ్ బ్రదర్స్ మేఘరాజ్ మరియు అజిత్ దకడ్. వీరు రాజస్థాన్లోని శిషోడా గ్రామానికి చెందినవారు. ఈ శిషోడా గ్రామంలోనే వారు చిన్నతనంలో చదువుకున్న కంకుబాయ్ సోహన్లాల్ ధకడ్ గవర్నమెంట్ సీనియర్ సెకండరీ స్కూల్ని తమ సొంత డబ్బు 15 కోట్లు ఖర్చు పెట్టి మరీ ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా డెవలప్ చేయడం జరిగింది. ఈ స్కూల్ బిల్డింగ్ యొక్క స్ట్రక్చర్ ఎంత బాగా రూపొందించారంటే ఫైవ్ స్టార్ బిల్డింగ్స్ కానీ మిగతా ఇంటర్నేషనల్ స్కూల్ కి సంబంధించిన బిల్డింగ్స్ కానీ దీని ముందు ఎందుకు పనికిరావు. అంతేకాకుండా ఈ దకడ్ బ్రదర్స్ ఈ స్కూల్ కి smart class rooms, advanced science labs, dedicated playground, library, school building మరియు స్కూల్ బిల్డింగ్ యొక్క పరిసరాలను హైజీనిక్ గా క్లీన్ గా ఉంచేందుకు ఒక సెపరేట్ టీమ్ మరియు హై సెక్యూరిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ దకడ్ బ్రదర్స్ తమ గ్రామానికి మరియు కమ్యూనిటీకి చెందిన విద్యార్థులకి సరైన విద్య అందించేందుకు ఒక మంచి స్కూల్ తమ గ్రామంలో కానీ చుట్టుపక్కల గ్రామాల్లో కానీ లేకపోవడంతో తమ ఫ్యూచర్ జనరేషన్ కు ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని ఒక సదుద్దేశంతో తమ సొంత గ్రామంలోని గవర్నమెంట్ స్కూల్ని ఇంటర్నేషనల్ స్కూల్గా డెవలప్ చేయడం జరిగింది. హ్యాట్స్ ఆఫ్ టు ధాకడ్ బ్రదర్స్.